అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్ లోనికి పోవచ్చు. అయితే జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఈ సమయంలో ఆదాయం లేకపోవడము మరియు కళ్ళజోళ్ల పెరుగుదల కారణంగా ఇబ్బంది ఉండవచ్చు. ఈరోజు మీరు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ సమయం మానసిక శాంతి సోద ఉండాల్సిన అవసరం ఉంది. సోదరులతో సంబంధాలలో మాధుర్యం పెంచుకోండి. ప్రయోజనకరమైనటువంటి రోజుగా మార్చుకోండి. వైభవం వస్తువుల కోసం షాపింగ్ చేయటం ద్వారా మీకు మంచిగా ఉంటుంది. స్థానిక మరియు పిల్లల ధైర్యాన్ని ఉంచటం అవసరము. ఎందుకంటే వారు తమ భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆందోళన చెందుతున్నారు. మధ్యాహ్నం తర్వాత కొన్ని దీనికి విరుద్ధంగా ఉంటాయి కాబట్టి సమయాన్ని మీరు చక్కగా సహనం మరియు నిగ్రహంతో గడపడం మరింత సముచితం. మీ ప్రభావం మరియు ఆధిపత్యం వ్యాపార ప్రాంతంలోనే ఉంటుంది. ఉద్యోగులతో సంబంధాలు తీపిగా ఉంటాయి. ఈ కారణంగా మీరు పని ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. సమయంలో వస్తువుల నాణ్యతపై ఎక్కువ శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. వివాహం సంబంధం తీపిగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు జ్ఞానోదయం అవుతాయి. ఆరోగ్యకరమైనటువంటి భౌతిక మరియు మానసిక అనారోగ్యంగా అనిపించి అనిపిస్తుంది. ప్రతికూల ధోరణి ఉన్న వ్యక్తుల నుండి మీరు ఈరోజు పని యొక్క వేగం కంటే కూడా అప్రమత్తతను ఎక్కువగా ఉంచాలి. ప్రస్తుతం ఏ వ్యక్తి యొక్క మద్దతు లేక లేదా మార్గదర్శకత్వం పొందటం కష్టము. మీరు అందుకున్న సమాచారం సరిపోతుంది మరియు దాని బలం మీద పరిస్థితిని మార్చడం మీకు సాధ్యమవుతుంది. కొత్త షాపింగ్ లేదా పెట్టుబడి గురించి లోతుగా పరిగణించండి. కెరీర్ విషయంలో మీ పని కారణంగా పని స్థానంలో చాలా మార్పులు అయితే కనిపిస్తాయి. ప్రేమ విషయంలో రెండు పై రెండు వైపులా కూడా భాగస్వామితో పరస్పరం ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇక ప్రేమ విషయంలో విభేదాలున్నా కూడా మీరు గణేషుని పూజించండి, తొలగిపోతాయి. సరైన సమన్వయం ఇల్లు మరియు వ్యాపారంలో ఉంటుంది. ప్రయాణం సాధ్యమే, ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. బంధువులు మరియు స్నేహితులతో సమయం గడపడం కూడా సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. కోపం మరియు మొండితనాన్ని మానుకోవాలి, లేకపోతే విభేదాలైతే తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఆదాయం లేకపోవడము మరియు కళ్ళజోడుల పెరుగుదల వంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. మీరు ఈ రోజు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆరోగ్యపరంగా. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ యొక్క మీరు ఈ రోజు మీ యొక్క నిర్వహణ కార్యక్రమాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఈ రోజు మీరు పూర్తి చేయగల పనులనే చేయండి, లేకపోతే మీరు ఆ పనిని ప్రారంభించవద్దు. మీరు ఆలోచించటం, మీ ప్రవర్తన మీ మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించటం ముఖ్యము. ఆధ్యాత్మికత లేదా మతపరమైన ప్రదేశాల్లో కొంత సమయం ఇవ్వండి. వ్యాపారంలో సరైన పనితీరును కొనసాగించండి. కార్యాలయం యొక్క క్రియాశీలత వ్యవస్థను మెరుగుపరుస్తుంది. సిబ్బంది మరియు సిబ్బందితో మధురమైన సంబంధం కలిగి ఉండండి. విద్యార్థులు మరియు యువత ఉద్యోగానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో పరీక్షల్లో ఫలితాలైతే పొందుతారు.
ఇంకా లక్కీ సంఖ్య చూసినట్లయితే ఒకటి, లక్కీ కలర్ అయితే మరి బఠానీ ఆకుపచ్చ. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈరోజు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాకమునిపే పదకొండు బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ యొక్క కోరికను రాయాలి. రాసి ఆ ఆకులను కాల్చేయాలి. ఈ విధంగా చేసి పౌడర్ను పేపర్లో పెట్టి దాన్ని చక్కగా ప్రవహించే నీటిలో వదిలేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. గ్రహచలనం రీత్యా మీకున్నటువంటి దోషాలు కూడా తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.